ఇది ఇంకొక మోడల్ అనమాట, ఇలా W or M shape. And దీనికి కూడా puff sleeves and 3/4 hands అనమాట. అండ్ ఫ్రంట్ ఏమో ఇట్లా సేమ్ ప్రిన్సెస్. ఇది కూడా simple శారీనే. దీనికేమో మామూలుగా ఈ 10 రూపీస్ thread అలా వస్తుంది కదా, దాన్ని thread work ఏం చేయకుండా piping ఏం లాగకుండా ఈ ప్రిన్సెస్ కట్కి ఈ thread పైన స్టిచ్ చేసేసాను అనమాట. కొంచెం నీట్గా లుక్ వస్తుందని. ఇది షైనీగా ఉంది కదా అట్లా నెక్ అంతా. అండ్ బ్యాక్ సైడ్ ఏమో ఇలా వీనెక్ పెట్టా, వీనెక్ కాదు డైమండ్ షేప్, రాంబస్ అంటాం కదా అట్లా నీట్గా వచ్చింది. అండ్ ఇంకా కింద ఏమి piping ఏం లాగలే, ఎందుకంటే దీనికి ఆల్రెడీ పట్టు బార్డర్ ఉంది. అండ్ బ్యాక్ సైడ్ ఏమో హెమ్మింగ్కి వదిలాను, హెమ్మింగ్ చేయలేదు మర్చిపోయినట్టున్నా. ఇది ఎక్స్ట్రా తెచ్చాను యాక్చువల్లీ. ఇవి మన దగ్గర piping కి సిల్వర్ది ఒకటి, గోల్డ్ది ఒకటి అండ్ కాపర్ క్లాత్ ఒకటి పెట్టుకుంటే ఆల్మోస్ట్ అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది అట్లా యూస్ చేసుకోవడానికి. And this is the other one, same front princess cut and back side ఏమో ఇట్లా క్లాత్ మిగిలిందనమాట. కొంచెం జనరల్గా సరిపోదు శారీస్లో వచ్చే క్లాత్. సో దీనికి ఏం చేశానంటే ఇట్లా వీనెక్ పెట్టాను. వీనెక్ దగ్గర ఇంకో పర్ఫెక్ట్గా వచ్చింది. వీనెక్ దగ్గర ఇంకా ఈ ఫ్లవర్ బో ఒకటే అరేంజ్ చేశాను. అండ్ ఈ క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్తోనే ఈ మిడిల్లో స్టిచ్ చేశాను. ఇది కూడా ఈజీనే బౌ పెట్టడం, కొంచెం క్లాత్ పెద్దగా తీసుకోవాలన్నమాట. సో వెనకాల పార్ట్ ఇలా వస్తుంది. ఇదేమో ఈ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి కట్టిన saree. ఇట్లా simple గా చేపిస్తేనే stitching కి కాకుండా 3000 3500 తీసుకున్నారు. ఇంకా నా కలర్కి అది శారీకి ఈ గ్రీన్ కలర్ saree అనమాట, బాగా సెట్ అయిందని చెప్పి తీసుకున్నా. ఇంకా లాస్ట్ మూమెంట్లో ఇంకా టైం లేదు అని చెప్పి. నేను శారీస్కి blouses వర్క్స్కి ఎక్కువ ఖర్చు పెట్ట బుద్ధి కాదు, బట్ ఆ saree కొంచెం గ్రాండ్గా ఉందని చెప్పి తీసుకున్నా. ఇదన్నమాట ఆ work saree. ఎప్పుడో కొన్ని 1 or 2 times కడతాము, వాటికి మళ్ళీ అంతంత ఖర్చు పెట్టి చేయించాలంటే కష్టం. ఇది నా దగ్గర ఉన్న, ఇది నా పెళ్ళి బ్లౌజ్ అనమాట.
ఇది సూపర్ ఉండిద్ది. ఇది రాణి కలర్ కాదు, చూడ్డానికి అలా కనిపిస్తుంది కానీ రెడ్ అనమాట. 3D work with full. ఈ హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా, ఇది వాళ్ళే ఇచ్చింది మొత్తం. ఇంకా హ్యాండ్ అంతా ఇట్లా వస్తుంది. అయ్యో, నేను ఒక చేతి పట్టుకుని చేస్తుంటే ఇట్లా అవుతుంది. ఎనీవేస్, ఇది ఫైనల్గా ఇప్పుడు కనిపిస్తుంది full work. Only marriage sarees మాత్రమే ఫుల్ వర్క్తో చేయించాను. ఇంకంతే, ఇంతవరకు మళ్ళీ ఇది వేసింది లేదు, మళ్ళీ కట్టింది లేదు. అందుకనే నేను work శారీస్కి అంతంత పెట్టి ఇక చేయించాను అనమాట. ఇది ఇంకొకటి, ఇది ఇంకో work saree బ్లౌజ్ అనమాట. ఇది saree అంతా ఇలా గోల్డ్ కలర్ వస్తుంది. ఇది kanchi pattu saree. ఇది ఎందుకు చూపించానంటే ఈ కుచ్చులు ఉన్నాయి కదా, ఈ కుచ్చులు మన చేసిందేనమాట. సో ఈ పళ్ళుకంతా kuchhulu <laughs> marriage కి బిఫోర్ తెచ్చుకొని బయట అడిగితే ఇది చాలా కాస్ట్ చెప్పారు. సో ఇంకా అంత మనం ఎఫర్ట్ చేయలేంలే అని చెప్పి రివర్స్ నేనే ఇంకా thread కావాల్సినవన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇది అవుట్పుట్ వచ్చి ఇది ఒక్కొక్క thread కి ఒక్కొక్క బాల్ వస్తుంది. మళ్ళీ పైన ఈ కలర్తో గజ్జెల టైప్లో పెట్టాను. ఇదంతా స్టిచ్ చేయడానికి చాలా టైం టేకింగే, బట్ అవుట్పుట్ అయితే మాత్రం ఇది చాలా బాగా వచ్చింది. ఇట్లా నేనే చేసుకున్నాను అనమాట ఈ హ్యాంగింగ్స్. ఇక్కడ ఇంకోటి చూపించా కదా రెడ్ బ్లౌజ్ది, ఆ saree అనమాట ఇది. దీనికి కూడా కుచ్చులు కుచ్చులు అండ్ ఇట్లా సేమ్ మువ్వల అన్నీ ఒకే టైప్లో ఉండడానికి అని చెప్పి పెట్టాను. ఇది వెరీ ఫస్ట్ నేను చేసిన work అనమాట, saree పళ్ళు work. మనం చేసుకోవచ్చు కొంచెం టైం పెడితే. నాకు అప్పుడు ఇంకా టైం లేదు, హడావిడి అయిపోయింది, ఫాస్ట్ ఫాస్ట్గా చేయాల్సి వచ్చింది. బట్ కొంచెం టైం స్పెండ్ చేస్తే ఇంకా బాగా వస్తుంది. అండ్ ఈ కలర్ అయితే సూపర్ ఉంటుంది, royal blue or violet colour. ఈ శారీలో 2 కలర్స్ 2 షేడ్స్ వచ్చాయి కదా, ఈ షేడ్కి ఈ thread, ఇది ఇంచ్. ఇంద లాస్ట్ టైం చూసింది ఇంత ఇంత పొడవు ఉంది కదా, ఇదేమో చిన్న స్టాండ్స్ అనమాట. ఈ పైన గజ్జలు మాత్రం ఒకటే మోడల్, ఆ రెండు సింగిల్ కలర్, ఇదేమో డబుల్ కలర్తో పెట్టాను. సో saree అంతా ఇట్లా వస్తుంది. సో ఫైనల్గా అయితే ఇది మనం చేసిన వర్క్స్. ఇప్పటికీ చేస్తాను, ఇంకోటి కూడా చేశాను కానీ ఆ saree ఎక్కడ ఉందో నాకు అనిపించలేదు. So this is my total works అనమాట. చూసి ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్ చేయండి. అండ్ ఈ డ్రెస్సెస్ అన్నీ కుట్టడానికి నేను simple డ్రెస్సెస్ కాదు, blouses అన్నీ స్టిచ్ చేయడానికి యూస్ చేస్తానని చెప్పాను కదా, అది ఇదేనమాట. లాస్ట్ వరకు చూడండి, అంది ఇదే. అందుకనే ఇది నా ముందే ఒక పేపర్ కటింగ్తో కట్ చేసేసుకున్న బ్లౌజ్, హ్యాండ్స్ పార్ట్ కాదు, ఇది ప్రిన్సెస్ కట్కి one side part, arm hole side, and ఇది ప్రిన్సెస్ కట్ అనమాట మెయిన్ పార్ట్. ఇది ఫ్రంట్ నెక్. నేను హ్యాండ్స్కి పఫ్ స్లీవ్స్ పెడతాను కదా, సో దానికి తగ్గట్టు కొంచెం లెంత్తో తీసుకున్నాను ఆ పఫ్ స్లీవ్స్కి తగ్గట్టు. అలా ముందే paper cutting అంతా చేసేసి పెట్టుకున్నా. సో ఎప్పుడైనా ఇంకా క్లాత్ తీసుకురావడం, ఇవి సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేయడం అండ్ కుట్టేసేయడమే. ఎవ్రీ టైం నేను మళ్ళీ మెజర్మెంట్స్ తీసుకొని, మళ్ళీ క్లాత్ని తీసుకొని, ప్రీవియస్ బ్లౌజ్ని తీసుకొని అవన్నీ ఏం చేయను. ఈ బ్యాక్ మాత్రం నెక్ కట్ చేయలేదు, నెక్ 10 లెంత్ పెట్టుకున్నాను. అండ్ ఇవి ఎలా కట్ చేసుకోవాలి ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను దీనికి కూడా ఏదైనా వీడియో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను, ఎట్లా ముందే ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పి. ఇది 10 ఇన్ బ్యాక్ సైడ్ నెక్తో నేను మార్క్స్ అయితే పెట్టుకున్నాను, బట్ కట్ చేయలేదు. ఎవ్రీ బ్లౌజ్కి డిఫరెంట్ నెక్స్ ఉంటాయి కాబట్టి సో ఇది సేమ్ ఇట్లానే ఉంచేసాను అనమాట. దాన్ని బట్టి షోల్డర్కి నేను and length, neck length mark చేసేసుకున్నాను. ఎప్పుడైతే బ్లౌజ్ స్టిచ్ చేస్తానో, బ్లౌజ్ కట్ చేస్తానో అప్పుడు మాత్రమే ఆ నెక్ డిజైన్స్కి తగ్గట్టు నేను కట్ చేస్తాను అనమాట. క్లాత్ని కట్ చేస్తాను, ఈ పేపర్ మాత్రం సేమ్ యాజ్ it ఈస్గా ఉంచేస్తాను. అది ఫైనల్గా అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవే నేను చేసినవన్నీ. ఇంకా ఫ్యూచర్లో కూడా ఏమైనా కొత్త ఐటమ్స్ లేదా కొత్త మోడల్స్ ఏమైనా చేసినా కానీ I will post it in further. So ఈ కటింగ్స్లో కానీ లేకపోతే ఇంకేమైనా డౌట్స్, ఇంకా కుచ్చులు ఏమైనా కావాలన్నా కానీ కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. I will try to do it.
నేను ఫస్ట్ నేర్చుకున్నప్పుడు ఎవ్వరు కొన్ని దానిలో కొన్ని కొన్ని ట్రిక్స్ కూడా ఉంటాయి అన్నమాట. అవి పెద్దగా చెప్పలేదు నాకు. నేను వాళ్ళు చెప్పినట్టు సేమ్ అదర్స్ ఎలా ఫాలో అయ్యారో అలా ఫాలో అయితే అవి చాలా ఫెయిల్ అయిపోయినాయి అనమాట. ఆ మిస్టేక్స్ ఏవి saree కుచ్చులకి అవన్నీ కూడా చిన్న చిన్న ట్రిక్స్ అనుకుంటాం కానీ చిన్నవి ఏం కాదు, కొన్ని ఫాలో అవ్వాలి. సో అలా అయితేనే ఉంటాయి. ఏవి చేస్తే ఎట్లా అవుట్పుట్ వస్తుంది అని చెప్పి నేను చాలా ప్రయోగాలు చేశాను. అట్లా కొన్ని మెటీరియల్ కూడా వేస్ట్ అయిపోయింది అనమాట. ఎనీహో ఏది వేస్ట్ అయినా నేను ఫైనల్గా అయితే నేను నేర్చుకొని నేను వేసా. సో నా work నాకు అది సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అనమాట. So I can do it అని చెప్పి. సో అట్లా ఆగిపోవాల్సిన అవసరమే లేదు, we can do it. So అదే that's for today's vlog and see you in the next vlog. Bye bye.